అందరికీ నమస్కారం. అభినయ థియేటర్ ట్రస్ట్ అనేది మేము రెండు వేల నాలుగులో మొదలుపెట్టి ఇప్పటి వరకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో ఒక డెబ్బై ఫెస్టివల్ చేసామండి. ఈ డెబ్బై ఫెస్టివల్ కూడా దేశవ్యాప్తంగా పేరెన్నికగన్న నాటకాలన్నింటినీ కూడా తీసుకొచ్చి, అంటే బహుభాషా నాటకోత్సవాలను కూడా అనేక దాదాపు ఇరవై తొమ్మిది బహుభాషా నాటకాలను నిర్వహించాం. మేము హైదరాబాదు, పొనుగుబాడు, గుంటూరు, నిజామాబాదు, భీమవరము, విజయనగరం, బెంగళూరు ఇలా మూడు రాష్ట్రాల్లో అనేక చోట్ల, ఈ తిరుపతి తిరుపతి కూడా చేశాము ఐదు సంవత్సరాల పాటు బహుభాష, ఇది ఎనిమిది ఏడు సంవత్సరాలు. ఇలా చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో మేము అంటే విజయనగరంలో నటరత్న నాటక పరిషత్ అని ఎన్టీఆర్ గారి పేరు మీద చేస్తూ ఉన్నాము. అలానే ఇప్పుడు నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబరు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజుల పాటు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నారా చంద్రబాబు నాటకోత్సవం అని ఒక టైటిల్ ఆయన ఫస్ట్ టైం ఆయన పేరు మీద చేయాలని నిర్ణయించుకున్నామండి. కారణం ఏంటంటే నాటక రంగానికి చంద్రబాబు గారు చాలా చేశారు గతంలో. అప్పుడు ఆయన నంది నాటకోత్సవాలను ఏర్పాటు చేసి నాటకానికి పునర్జీవం కలిగింది. పద్య నాటకాలు కనుమరుగయ్యే టైంలో మళ్ళీ ఉత్సాహంగా పనిచేయటం మొదలుపెట్టిన, అలానే నాటకాలు కూడా మంచి క్వాలిటీతో రావటం మొదలుపెట్టిన నంది నాటకోత్సవాలు ఇప్పుడు మనకు మొన్న ఈ మధ్యనే జరిగింది, కానీ అలా ఐదు సంవత్సరాల నుంచి ఏం జరగలేదు. అంతేకాకుండా అంటే నేను ఈ ప్రభుత్వ సాంస్కృతిక సంస్థల్లో అంటే కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖలో సౌత్ జోన్ కల్చరల్ సెంటర్లో కోఆర్డినేటర్గా దాదాపు ఇరవై ఒక్క ఫోక్ ఫెస్టివల్ కోఆర్డినేటర్గా పనిచేశాను. అలానే కృష్ణా పుష్కరాల్లో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు సాంస్కృతిక శాఖ నన్ను ఆహ్వానించి ఇక్కడ దీంట్లో శాఖలో పనిచేయాలన్నప్పుడు దానికి అక్కడ కోఆర్డినేటర్గా అంటే విజయభాస్కర్ గారు డైరెక్టర్గా ఉన్నప్పుడు మేము కలిసి అనేక కార్యక్రమాలను అక్కడ బయట నుంచి వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా తీసుకురావటం జరిగింది. ఆ టైంలో పవిత్ర సంగమం దగ్గర పన్నెండు రోజుల పాటు జరిగే కార్యక్రమాలకు చంద్రబాబు గారు అప్పుడు ప్రతిరోజు ఒక వెయ్యి మంది కళాకారులను తీసుకొచ్చి మీరు వాళ్ళకి అవకాశం కలగజేయండి, వాళ్ళకి అంటే ఆర్థికంగా మంచి ప్రోత్సాహం ఇవ్వమని చెప్పినప్పుడు మాకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆ వెయ్యి మందికి మేము ఎంత కష్టపడాల్సి వచ్చింది అంటే ప్రతిరోజు వెయ్యి మంది ఒక్కో డిఫరెంట్ ఆర్ట్కి సంబంధించి. అలా ఆయన ఆయన చేసే కార్యక్రమాలు ఏ సభా కార్యక్రమం జరిగినా కూడా అందులో కంపల్సరీగా కళాకారులకు అవకాశం ఉంటుందండి. ఆ ఉద్దేశంతోనే మేము ఆయన ఇంకా ఇప్పుడు వచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ కళాకారులకు ఉత్తేజం కలిగిద్దన్న ఉద్దేశంతో మేము ఆయన పేరు మీద కూడా అంటే మేము ఎన్టీఆర్తో పేరు మీద చేసాము, నటరత్న నాటక పరిషత్, అలానే ఇక్కడ పొనుగుబాడులో కూడా ఎన్టీఆర్ పద్య నాటకోత్సవాలు చేసాం, హైదరాబాద్లో చేసాం ఎన్టీఆర్ పద్య నాటకోత్సవాలని. ఇలా ఉత్సవాలు ఎన్టీఆర్ పేరు మీద చేస్తూనే ఉన్నాము. అలానే బాబు గారి పేరు మీద కూడా నారా చంద్రబాబు నాటకోత్సవం అనేది ఒకటి ఒక ప్రతిష్టాత్మకంగా ఒక ఈ ఫెస్టివల్ చేయాలనే ఆలోచన. అంటే మా సంస్థ ఏంటంటే ఇది ఏటీజీ ఉండ సంస్థ, స్వచ్ఛంద సంస్థ ఇది. ఈ సంస్థ నాటకాలని ప్రదర్శించడమే తప్ప అంటే కళాకారుల్ని ఇక్కడ సన్మానాలు సత్కారాలు అలాంటివి మేము చేయమండి. అంటే సత్కారాలకు పోకుండా ఒకటి ప్రదర్శనలు ఏర్పాటు చేయటమే ప్రధాన ఉద్దేశం. అంటే కళాకారులకు అవకాశం కలగజేయటం. ప్రతి సంవత్సరం వెయ్యి మంది కళాకారులకు మేము ఈ అవకాశాలు కలగజేస్తున్నాము ఈ రెండు రాష్ట్రాల్లో. అంటే ఎక్కువ రెండు రాష్ట్రాల్లో చేస్తున్నాము, కర్ణాటకలో అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ ఉద్దేశంతో ఇప్పుడు నాలుగు వందల డెబ్బై నాటక ప్రదర్శనలు చేసామండి. ఇప్పుడు డెబ్బై ఫెస్టివల్ కంప్లీట్ అయినాయండి. మొన్న హైదరాబాద్లో చేసిన బహుభాషా నాటకోత్సవం, అంటే బహుభాష అంటే మణిపూరు, నాగాల్యాండు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఇలాంటి వేరే వేరే భాషల రాష్ట్రాల నుంచి నాటకాలను తెప్పించి మేము ఆడిస్తూ బయట ఉండ నాటక రంగంలో వస్తున్న కొత్త పోకడలను ఇక్కడ వాళ్ళకి కూడా తెలియాలన్న కాన్సెప్ట్లో ఇది ఆ ఫెస్టివల్ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. అలానే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగే ఈ మన వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నారా చంద్రబాబు గారి నాటకోత్సవంలో తెలుగు నాటకాలు ప్రతిరోజు రెండు ఉంటాయండి. తెలుగు నాటికలు, రెండు నాటికలు కూడా ఒక మంచి ఉత్తమ సందేశాన్ని ఇచ్చే మంచి నాటికలు మూడు రోజుల పాటు జరుగుతాయి. కాబట్టి ఈ ఉత్సవాన్ని అందరూ గుంటూరు ప్రేక్షకులు వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను.